ఇకపోతే అధ్యక్ష, two ninety nine two ninety nine సంబంధించి అప్పటి చీఫ్ సెక్రటరీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ మొహంతి గారు మొహంతి గారు హోమ్ మినిస్ట్రీ ఆఫ్ అఫైర్స్ అప్పుడు అనిల్ గోస్వామి గారికి కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాష్ట్ర విభజన సందర్భంగా రాసిన డీటెయిల్స్ ఇదంతా అసెంబ్లీలో కూడా పెట్టినారు. అసెంబ్లీలో కూడా ఆ రోజు డిస్కస్ చేసినాం మనం. దాంట్లో తెలంగాణకు as on today two ninety nine T M C contemplated ongoing projects అన్నీ కలిపి టూ నైంటీ నైన్ టీఎంసీ మాత్రమే ఈరోజు ఉన్నది అని గత కాంగ్రెస్ హయాంలో తెలంగాణ నిర్లక్ష్యం చేయడం వల్ల, ప్రాజెక్టులు కట్టకపోవడం వల్ల ఆ రోజు టూ నైంటీ నైనే అవసరం ఉందని మీరు రాస్తే దాన్ని దాన్ని ఇది ఇది the document, దాన్ని ఆధారంగా దాని ఆధార
స్పీకర్ గారు, హరి, ఇది స్పీకర్ గారు, హరీష్ రావు గారు పదే పదే హౌస్ని మిస్లీడ్ చేస్తున్నాడు. అసలు why are you quoting from Andhra Pradesh? No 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 it is that is why Congress government has given Telangana separate state. ఇది కేటీఆర్ గారు, ఇప్పుడు స్పీకర్ గారు, ఇది last half an hour one hour నుంచి పదే పదే హరీష్ రావు గారు హౌస్ని మిస్లీడ్ చేస్తున్నారు. బచావత్ ట్రిబ్యునల్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి eight hundred eleven T M C en bloc కేటాయింపజేసింది, project wise allocation చేయలేదు. అసలు నిజంగా మీరు మీరేదో తెలంగాణ వచ్చిన ఏదో చెప్పుకుంటారు. తెలంగాణ వచ్చిన తర్వాత మీరు పోయి రెండు వేల పదిహేనులో టూ నైన్టీ నైన్ అంటారు, రెండు వేల పదహారులో టూ నైన్టీ నైన్ అంటారు, రెండు వేల పదహారు no no please no no one minute. అదే స్పీకర్ గారు, ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్కి టూ నైంటీ నైన్, ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్కి, ఆన్ గోయింగ్ వర్క్స్కి టూ ట్వంటీ ఫైవ్, అంటే ఫైవ్ ట్వంటీ ఫైవ్ టీఎంసీకి there is no question of not asking. That should been should been started from that point. అసలు కంటెంప్లేటెడ్ వదిలేసిన existing and on going we can ask five twenty five. మీరు మీరు ఆ మీటింగ్ పోయినరు, మరి మీరు అందరు కూడా పోయి ఏం మాట్లాడుకున్నారో ఏం చేసుకున్నారో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ అరే Telangana, you went as Telangana irrigation minister to Jal Shakti ministry in Delhi. వీరు పోయి టూ నైన్టీ నైన్ టీఎంసీ రాసుకొచ్చిండ్రు. Five twenty five is automatic, existing and ongoing. మీరేదో ఆంధ్రప్రదేశ్లో ఆయన ఇది రాసిండ్రు, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అంటున్నారు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందే, తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందే నీటి కేటాయింపుల్లో న్యాయం జరగాలని. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మీరెందుకు why are quoting Andhra Pradesh figures? మరి అదొకటి. రెండోది, అసలు జగన్మోహన్ రెడ్డి గారితో మీరు కొల్యూడ్ అయినరా కాలేదా? కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో కొల్లుడరు? ఈరోజు ఆయన శాసనసభలో వదిలే నేను వదిలే శాసనసభలో జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు మెగ్నానిమస్గా వాళ్ళ బౌండరీలో వాళ్ళ నీళ్లు మనకి ఇస్తున్నట్టుండే దాని గురించి సమాధానం చెప్పరు హరీష్ రావు గారు మీరు? అదేవిధంగా అదేవిధంగా స్పీకర్ గారు, the entire house దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. చీఫ్ మినిస్టర్ గారు మేమంటున్నాం, మేము ప్రాజెక్ట్స్ అప్పచెప్పము అంటున్నారు. అంటే you also been a minister, can E N C go and decide for himself? Can central government decide? No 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 one minute one minute no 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 one minute. No, that is why we have term we have remove the services of the E N C. No, you can't quote him. He may he may be related to you. He may be related to you, but you can't quote him. No, one minute. You can't quote him. One one minute. Speaker garu, Speaker garu, see, as a minister, a chief minister, we are saying we are not handing over projects అంటే అరే మీరు పదేళ్ళుండి ఇరిగేషన్ శాఖని మీరు నాశనం చేసినంత స్వతంత్ర భారతదేశంలో ఎవరు నాశనం చేయరు. You are you are directly responsible. లక్షల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు మీరు దోపిడీ చేసారు. ఇంకా మీరు మాట్లాడారు ఇరిగేషన్ గురించి.
శ్రీ- శ్రీహరి గారు, Kadiam Srihari గారు ఇస్తా ఇస్తా.
అధ్యక్ష
తర్వాత మరి మహేశ్వర్ రెడ్డికి ఇస్తా.
అధ్యక్ష ఏ ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్ ప్లీజ్. అధ్యక్ష, నేను ఒక విషయాన్ని క్లారిఫై చేయాలనుకుంటున్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పదే పదే ఒక మాట మాట్లాడుతున్నారు. ఉత్తమ్జీ, నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మేజర్ ఇరిగేషన్ మినిస్టర్గా పనిచేసిన ఆ అనుభవంతోనే ఆనాడున్న అరేంజ్మెంట్ మాత్రమే చెప్తున్నాను నేను మీకు. Sir, Bachawat award K W D T one Bachawat అవార్డులో ఆంధ్రప్రదేశ్కు en bloc eight hundred and eleven T M C F T allocate చేసిన బచావత్ అవార్డు ఫైనల్ ఆర్డర్లో you go through that Bachawat award last four five pages చదివి చూడండి. You go through that Bachawat award, ఆ ఆ లాస్ట్ ఫోర్ ఫైవ్ పేజెస్లో ప్రాజెక్ట్ వైజ్ కూడా అలొకేషన్ ఇచ్చారు. You please go through. Krishna డెల్టాకి ఎంత ఉంది, పక్కన తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు, వారిని కూడా అడగండి. కృష్ణా డెల్టాకి ఎంత అలొకేట్ అయింది, అదేవిధంగా నాగార్జున సాగర్కి ఎంత అలొకేట్ అయింది, అవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. అయితే ఈ టూ నైంటీ నైన్ అనేది ఎట్లా వచ్చింది అంటే, ఎయిట్ హండ్రెడ్ అండ్ లెవెన్లో యూటిలైజేషన్స్, తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులు, ఆంధ్రాలో ఉన్న ప్రాజెక్టులు, తెలంగాణ ప్రాజెక్టులలో యూటిలైజేషన్ ఎంత జరుగుతున్నది, ఆంధ్ర ప్రాజెక్టులలో యూటిలైజేషన్ ఎంత జరుగుతున్నది. This is not allocation, utilizations. తెలంగాణలో రెండు వందల తొంభై తొమ్మిది అప్పటి వరకు కన్సీవ్ కాబడ్డ ప్రాజెక్టుల ద్వారా టూ నైంటీ నైన్ టీఎంసీఎఫ్టీ వాడుతున్నారు. ఆంధ్రాలో అప్పటి వరకే కన్సీవ్ అయిన ప్రాజెక్టుల ద్వారా ఐదు వందల పన్నెండు టీఎంసీలు వాడుతున్నారు అనేది it is only utilization, not allocations. Allocation is again en bloc, కానీ these are the project wise utilizations made by the Bachawat Award. మీరు దాన్ని ఊకే రెండు వందల తొంభై తొమ్మిదికి ఒప్పుకున్నారు, మీరు ఐదు వందల పన్నెండుకి ఒప్పుకున్నారు, మీరు మీరు మేజర్ ఇరిగేషన్.
శ్రీ గారు సరే, I totally I agree with Kadiam Srihari గారు. ఎన్ బ్లాక్ అలొకేషన్ ఉన్నప్పుడు when a new state is formed, you can ask what you think is your rightful share. Why did you not ask your rightful share? No, see, I want to clarify. వారే చెప్పిండ్రు బచావత్ అవార్డులో, బచావత్ అవార్డ్ హియరింగ్స్ జరిగేటప్పుడు బచావత్ ట్రైబ్యునల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యూటిలైజేషన్ గురించి తెప్పించుకున్నారు. వాళ్ళు ఏం రాసిండ్రో సరే, that's not relevant now. New state is formed. No, yes, I'm you read the Bachawat Award sir. I have read the judgment, it is not relevant. మీరు చెప్పేది మీకు తెలియదు. ఓకే, మీ వారికి బచావత్ అవార్డులో చాలా స్పష్టంగా స్పీకర్ గారు, I on record, I have read the entire judgment. In seventy six it was published. It says en bloc award to Andhra Pradesh is eight hundred eleven. When the new state is created, we could have asked for three hundred, four hundred, five hundred, six hundred. మీరేదో you trying to use the wrong, వారు చెప్పింది కరెక్ట్ కాదు.
అధ్యక్ష, నేనేమి సభను మిస్లీడ్ చేయడం లేదు, ఫ్యాక్ట్ మాత్రమే చెప్తున్నాను. వారే ఒప్పుకున్నారు Bachawat award en bloc eight hundred eleven అని. నేనేం చెప్తున్నాను, ఎస్ అది కరెక్టే, ఆంధ్రప్రదేశ్కు eight hundred eleven T M C water ఇచ్చిన మాట వాస్తవమే. కానీ అదే బచావత్ అవార్డులో యూటిలైజేషను తెలంగాణలో రెండు వందల తొంభై తొమ్మిది ఉన్నది, ఆంధ్రాలో ఐదు వందల పన్నెండు ఉన్నది అని కూడా ఇచ్చింది. ఆ లెక్కనే మనం చెప్తున్నాం. ఇప్పుడు as you said, as we said, మేం చెప్పినట్టుగా, మీరు చెప్పినట్టుగా, మనం అందరం కూడా డిమాండ్ చేస్తున్నట్టుగా proportionate to proportionate to our catchment area we have to demand. దాని కొరకే దాని కొరకే గత బీఆర్ఎస్ ప్రభుత్వము అనేక పర్యాయాలు కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖకు లేఖలు రాసింది. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అధ్యక్ష, ఒక్కటే ఒక్క ఒకటే ఒక్క ఒక మాట మీకు చదివి వినిపిస్తాను. This is the this is the minutes. ఎప్పటిది ఇది? Apex body meeting twenty second October twenty twenty.
అందులో కేసీఆర్ గారు కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఒక మాట స్పష్టంగా చెప్పారు. పోతిరెడ్డిపాడు గారు పోతిరెడ్డిపాడు గురించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ అప్పటి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పుడే పోతిరెడ్డిపాడు పొక్క వెడల్పు చేసింది. పదకొండు వేల క్యూసెక్ల నుంచి నలభై నాలుగు వేల క్యూసెక్లకు మీ జమానాలో అయింది, అది మర్చిపోతున్నారు. రెండవది రెండవది సార్, ఆనాడు ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంకో మాట చెప్పారు. ఇంకో మాట ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, బచావత్ అవార్డు ప్రకారము శ్రీశైలం ఎండిడిఎల్ ఎయిట్ థర్టీగానే ఉండాలి అని. Yes, I agree with that. కానీ when Y S Rajasekhara Reddy was chief minister, the M D D L was made eight fifty. అప్పుడు మీరు మంత్రిగా ఉన్నారు. ఈ విషయాలన్నీ మర్చిపోయి సభను తప్పుదో మాట్లాడి ఉన్నారు.
ఒక నిమిషం స్పీకర్ గారు, సి కెనాట్, ఆయన ఇట్లా ఇట్లా మాట్లాడితే కరెక్ట్ కాదు. సీనియర్ అంటే రెస్పెక్ట్. నేను రా రాజశేఖర రెడ్డి గారి టైంలో నేను మంత్రి కాలే కాలేదు, నేను మంత్రి కాదు. మరి మీరు చంద్రబాబు మంత్రి అప్పుడు, మీరు చంద్రబాబు అప్పుడు మంత్రి అప్పుడు వన్ మినిట్ వన్ మినిట్ మీరేమన్నారు? మీరు మంత్రి అని అన్నాను. వన్ ఒక నిమిషం స్పీకర్ గారు, సి Kadiam Srihari గారి మాటల్లో అసలు ఏ మాత్రం వెరీ అన్ఫార్చునేట్. కేసీఆర్ గారు క్యాచ్మెంట్ ఏరియా అట. ఏనాడు కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత క్యాచ్మెంట్ ఏరియా ప్రకారం నీటు వాటర్ అలొకేట్ చేయాలి ఒక్కసారి కూడా కేసీఆర్ అడగలేదు. అరే what is this? మీరు ఆ, ఆ, ఉన్న-